Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే రాజమండ్రిలో దేవి చౌక్లో శ్రీదేవి కళ్యాణ మండపంలో మా చుట్టాల వాళ్ళ పెళ్లి జరుగుతుంటే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆయన, నేను, అమ్మ, తమ్ముడు వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చాము. ఇక్కడైతే ఈవిడ చూస్తున్నారు కదా, ఆవిడ నన్ను అయితే గుర్తుపట్టారండి. ఏమండి మీది kushi sisters channel కదా అని చెప్పేసి గుర్తుపట్టారు ఆవిడ. సో చాలా హ్యాపీ అనిపించిందండి, అందుకే మీకు షేర్ చేద్దామని వీడియో అయితే తీశాను. అండ్ తర్వాత ఇక్కడైతే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా వీడియో అది తీస్తుంటే. సో అందుకని మీకు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే చూపించడం లేదు. ఇప్పుడైతే ప్రస్తుతం రిసెప్షన్కి వచ్చామండి. సో అయితే అందుకనే నేను శారీ అయితే కట్టుకోలేదు, ఇక్కడైతే డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇప్పుడు భోజనాలకైతే వచ్చేసామండి అందరూను. యాక్చువల్గా గొంతులో మీకు డిస్టర్బెన్స్ అయితే తెలిసిపోతుంది. సో బయట కొంచెం వర్షాలు, కొంచెం ఎండకి మొత్తానికి వేడి చేసి కోల్డ్ అయితే వచ్చేసింది. సో అందుకని గొంతు అయితే కొంచెం డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ భోజనాలు అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో నార్మల్ వెరైటీస్ కన్నా మేమైతే స్పెషల్ ఉన్న బిర్యానీ, ఉల్లి చట్నీ, అలా అండ్ అలాగే బొబ్బట్టు, బ్రెడ్ హల్వా, అలాగే ఫ్రై ఫ్రై అయితే మా వాడి కోసం వేయించుకున్నానండి. వాడు ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా ఉంటే మీకు తెలిసిందే కదా, ఐస్ క్రీమ్ తప్ప ఇంకేమీ తినడు. సో వాడి కోసం అయితే వేయించుకున్నాను. ఇక్కడ మీరు చూసేదైతే తన పేరు ప్రసన్న, మా పెద్దమ్మ వాళ్ళ పెద్దబ్బాయి, అంటే నాకు అన్నయ్య అవుతాడు. సో వాళ్ళ అమ్మాయి అనమాట అండి, వాళ్ళ పెద్దమ్మాయి. సో ఇక్కడైతే రాత్రి భోజనాలు అవి చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయి వచ్చేసామండి. సో మార్నింగ్ మ్యారేజ్ అనమాట ఫైవ్ ఓ క్లాక్కి. ఇప్పుడు మేము టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చాం కదండి. ఇప్పుడైతే సెవెన్ అయింది టైము. సో మ్యారేజ్ అంతా అయిపోయిందండి, చాలా బాగా జరిగింది మ్యారేజ్. సో నేనైతే మీకు చూపించలేకపోతున్నాను, ఏమనుకోకండి. మార్నింగ్ టిఫిన్ సెక్షన్లో అయితే బజ్జీ, ఇడ్లీ అయితే ఉన్నాయండి. సో మా పిల్లలు కూడా చక్కగా మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయారు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదండి, సో వాళ్ళ బర్త్డే కూడా ఈ రోజే అనమాట. సో అందుకని ఏంటంటే వాళ్ళిద్దరి చేత సరదాగా కేక్ కటింగ్ అయితే చేయించారు. ఆ తర్వాత నెక్స్ట్ డే వ్రతం ఉందండి. సో మార్నింగ్ ఏంటంటే మేము లక్ష పసుపు కొమ్ముల నోముకైతే వెళ్ళాము. ఇక్కడ green colour sari, pink colour border ఉన్నారు కదండి. సో ఆవిడ మమ్మల్ని గుర్తుపట్టారనమాట. మీది kushi sisters channel కదండి, మేము చూస్తున్నాము, చాలా బాగుంటాయి మీ వీడియోస్ అని చెప్పి చెప్పారు. సో అందుకని సరదాగా అయితే వీడియో షేర్ చేశాను. ఇక తర్వాత ఇక్కడైతే మీకు డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. వ్రతం అని చెప్పాను కదా, మీరే చూడండి, డెకరేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడైతే మేము రకరకాల ఫొటోస్, వీడియోస్ అయితే దిగేసాం. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా నచ్చేసిందండి మాకు. దాని తర్వాత ఇక్కడ వ్రతం అది అయిపోయిందండి. సో మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఇలా లొకేషన్ చూడండి, చాలా బాగుందండి. సో పల్లెటూరు వాతావరణం కదా, సో చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. ఒకవైపు ఏమో భోజనాలు టెంట్లు అవి ఉన్నాయి, ఇంకొక వైపు ఏమో డెకరేషన్ చేశారు కదా, ఆ వ్యూ ఉంది. సో వాళ్ళ ఇల్లు ఇక్కడే కాబట్టి ఈ వాతావరణం అంతా కూడా చాలా బాగా నచ్చేసిందండి. ఇక్కడ దగ్గరలో చెరువు కూడా ఉంది, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అనమాట టైము. సో మా పిల్లలు అయితే చాలా చక్కగా బాగా ఎంజాయ్ చేశారు.
ఇక్కడైతే ఆడుకోవడానికి చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడైతే చూడండి, మా అమ్మాయి ఆ కొబ్బరి మట్ట పట్టుకుని చక్కగా ఉయ్యాలు ఊగుతున్నట్టు అటు ఇటు ఊగింది. సో అలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలా కాకుండా కొబ్బరి చెట్ల దగ్గర ఫోటోలు, వీడియోలు, మా అమ్మాయి డాన్సులు కూడా చేసింది. ఆ తర్వాత ఏమో ఇక్కడ కొబ్బరి చెట్టు కింద చూసారండి, కొబ్బరి బొండం వచ్చేటప్పుడు చిన్న చిన్న పిందెల్లా ఉంటాయి. సో వాటితో అయితే మా అబ్బాయి తీసి చాలా బాగా ఆడుకున్నాడు. అలాగా అన్నీ కూడా అందులోకి విసురుతూ ఉండేవాడు అనమాట. ఆ తర్వాత ఏమో ఇక్కడ అందరూ పిల్లలందరూ కలిసి రాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వేస్తూ ఎవరు ఎక్కువ దూరం వేశారనేది పోటీ కింద బాగా ఆడారండి. సో అలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం ఇక్కడ మేము. సో గాలి కూడా చాలా బాగుందండి. ఈవినింగ్ ఫోర్ అనమాట ఈ టైము. సో మేమైతే ఇక్కడ ఈ ప్లేస్ విడిచిపెట్టలేదు అసలు. అమ్మ రా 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 వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనే దాకా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఇంకొకటి ఏంటంటే క్లైమేట్ కూడా ఈ లోపల చేంజ్ అయిపోయింది. సో ఎండ అంతా కూడా మారిపోయి చాలా గాలి, తర్వాత ఇంకా వర్షం పడేలాగా వచ్చేసింది అనమాట. సో అప్పటి వరకు కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇలాంటి లొకేషన్ సమ్మర్లో దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టద్దు, మేము కూడా వదిలిపెట్టాం. ఇంకా పిల్లలు అడుగుతున్నారండి ఈ చెరువు చూసి, అమ్మ పడవలు చేసుకుంటే అందులో వదలొచ్చు కదా అని. కానీ ఏంటంటే కొంచెం మనం కిందకి దిగడానికి లేదండి. ఈ తర్వాత ఏమో ఇక్కడ చూడండి, టచ్ మీ not అని చెప్పేసి ఉంటుంది కదా. సో మా అమ్మాయి ముట్టుకుంది చూసారా, వెంటనే ఇలా ముడుచుకుపోయింది. సో అలాంటివి అయితే వాటితో కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ మా అమ్మాయి అయితే డాన్సులు చేసిందని చెప్పాను కదా. సో సరదాగా చిన్న చిన్న వీడియోస్ అయితే ఇక్కడ పెట్టాను చూడండి. ఆ సాంగ్స్ రెండు సాంగ్స్ చేసింది. ఆ రెండు సాంగ్స్ ఏంటనేది మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. కొబ్బరి చెట్ల కింద పిందెలు దొరుకుతాయి కదండి. సో వాటితో ఏంటంటే ముచ్చుకలు తీసేసి గంధం కింద కొంచెం వాటర్ పోసి గంధం కింద తీసి ఆడుకునే వాళ్ళము. సో అలా మీరు కూడా ఆడుకునేవారా? మీకు ఇంకా ఏమేమి ఆటలు తెలుసు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి మేమైతే ఈ మ్యారేజ్ వల్ల ఈ పల్లెటూరు వాతావరణం అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మాతో పాటు మీ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. So thank you for watching. Bye bye.